ఈరోజు పోడు భూముల సమస్య చాలా గందరగోళంగా ఉన్నది. పోడు భూముల పరిస్థితి ఏంటంటే, వేరే రాష్ట్రాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చిండ్రు. మరి ఈ ప్రాంతంలోనే ఉండి, ఉదాహరణకి వెంకటాపూర్ మండలంలో అనేక మంది రైతులు కనీసం ఒక దాదాపు 40-50 సంవత్సరాల సాగులో ఉంటే కూడా వాళ్ళకొక్కరికి కూడా పట్టాలు ఇవ్వడానికి ఈ రోజు ప్రభుత్వం ఇంకా ముందాడుతూ ఉంది. అధికారులు నిత్యం ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలనే ప్రధాన డిమాండ్తో ఈ రోజు ఆల్రెడీ కలెక్టర్ రావడం జరుగుతూ ఉంది. మరి ఇదే కాకుండా ఈరోజు పింఛన్ల సమస్య చాలా ఘోరంగా ఉన్నది. మరి వృద్ధులు, వికలాంగులు వీళ్లకు ఏదైతే కొత్త పింఛన్లు ఇప్పటి వరకు అమలు చేసే పరిస్థితి లేదు. మరి ఏది మరి ప్రభుత్వాలు ఏమొస్తున్నాయి? ఎన్నికల ముందేమో రాగానే మేము పింఛన్లు పెంచుతాము, కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఇప్పటికీ పింఛన్లు పెంచే పరిస్థితి లేదు. దానితో పాటుగా ఆ వెంటనే పింఛన్లు పెంచాలనే డిమాండ్తో పాటు ఇంకోటి ఏంటంటే, వికలాంగులు కానీ వృద్ధులు కానీ అసలు నడవలేని పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ ఈ సెంటర్లకు వచ్చి తీసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. వాళ్ళు తీసుకొచ్చే కుటుంబాలు కూడా కూలీ పనులు చేస్తే జీవించే కుటుంబాలు. మరి వాళ్ళు వాళ్ళని తీసుకొని వచ్చే రోజు పొద్దున్న దాకా కూడా వాళ్ళ జీవన విధానం దెబ్బతింటుంది. కాబట్టి ఏదైతే నడవలేని పరిస్థితిలో ఉన్న వికలాంగులు కానీ వృద్ధులు కానీ వాళ్ళ ఇళ్లకే పోయి పింఛన్లు ఇవ్వాలనే డిమాండ్.